నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఓవైపు దేశవ్యాప్తంగా ఆపరేషన్ కగార్ కొంత తీవ్ర స్థాయిలో టెన్షన్ పుట్టిస్తున్నటువంటి నేపథ్యంలో, శాంతి చర్చల అంశం తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు నక్సలిజాన్ని తమ ప్రభుత్వం సామాజిక కోణంలో మాత్రమే చూస్తోంది తప్ప శాంతి భద్రతల అంశంగా పరిగణించవద్దని ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి తాజాగా వ్యాఖ్యలు చేశారు. ఆదివారం ఆయన జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో శాంతి చర్చల కమిటీ నేతలు సమావేశమయ్యారు. మావోయిస్టులతో కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు జరిపేలా చొరవ తీసుకోవాలంటూ కూడా వారందరూ సీఎం రేవంత్ రెడ్డిని విజ్ఞప్తి చేశారు. కాల్పుల విరమణకు కేంద్రాన్ని ఒప్పించాలని ముఖ్యమంత్రిని ఆ నేతలు కోరారు. సో ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతిపత్రం అందజేశారు. ఆ తర్వాత వినతిపత్రం అందుకున్నటువంటి రేవంత్ రెడ్డి శాంతి చర్చల కమిటీ కన్వీనర్గా ఉన్నటువంటి justice Chandrakumar, professor Haragopal, professor Anwar Khan, Durgaprasad, Jampanna, రవిచంద్రలతో కూడా ఇవాళ కొంత పాజిటివ్గానే రెస్పాండ్ అయినట్టుగా అర్థమవుతుంది. ఈ సందర్భంగా శాంతి చర్చల కమిటీ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుతూ నక్సలిజాన్ని తమ ప్రభుత్వం సామాజిక కోణంలో మాత్రమే చూస్తోందని కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. మరోవైపు శాంతి చర్చల ద్వారానే ఖచ్చితంగా సమస్యలకు పరిష్కారం కనుగొనొచ్చంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. గతంలో నక్సలైట్లతో చర్చలు జరిపినటువంటి అనుభవం సీనియర్ నేత జానారెడ్డి గారికి ఉందంటూ కూడా ఆ అంశంపై సీనియర్ నేత జానారెడ్డి సలహాలు సూచనలు తీసుకుంటారని రేవంత్ రెడ్డి గత రాత్రి వారితో చెప్పడం, మరోవైపు మంత్రులతో కూడా కేబినెట్లో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటామంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళకి హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, హోంశాఖ మాజీ మంత్రిగా ఉన్నటువంటి జానారెడ్డిని కూడా ఆయన నివాసానికి వెళ్లి మరీ కలిశారు. పెద్ద ఎత్తున ఇప్పుడు ఆపరేషన్ కగార్, శాంతి చర్చలు, కాల్పుల విరమణ తదితర అంశాలపైనే మరోవైపు జానారెడ్డితో సీఎం చర్చలు జరిపినట్టుగా తెలుస్తోంది. మావోయిస్టులు ఏరివేతే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఆపరేషన్ కగార్ను నిలిపివేసి కాల్పుల విరమణ ఒప్పందం పాటించేలా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించేందుకు ప్రయత్నించాలంటూ కూడా జస్టిస్ చంద్రకుమార్ నేతృత్వంలో శాంతి చర్చల కమిటీ తాజాగా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవటం కూడా ఈ నేపథ్యంలో మనకు తెలిసింది. సో ఇప్పుడు మావోయిస్టుల అంశాన్ని తాము సామాజిక కోణంలో చూస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పినప్పటికీ ఈ విషయంలో జానారెడ్డి సూచనలు తీసుకుంటానని కమిటీకి చెప్పిన మాట ప్రకారం ఈ ఉదయమే ఆయన ఖచ్చితంగా జానారెడ్డి నివాసానికి వెళ్ళటం, ఆపరేషన్ కగార్ను కొంత ఏ విధంగా ఆపాలి, మరోవైపు ఎలా ముందుకెళ్లాలనే అంశంపైనే ఇప్పుడు చర్చిస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంటి, మరోవైపు గతంలో జానారెడ్డి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు చర్చలు జరిపినటువంటి నేపథ్యం జానారెడ్డి గారికి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన సూచనల మేరకు ఏ విధంగా అడుగు ముందుకెయ్యాలి, మరోవైపు ఆపరేషన్ కగార్ని ఏ విధంగా నిలిపివేయాలి, కేంద్ర ప్రభుత్వంతో ఎటువంటి ఒప్పందం అంటే ఆ ఒప్పందాన్ని బ్రీచ్ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా నిలువరించాలి, మరోవైపు మావోలకు శాంతి చర్చలతో ఖచ్చితంగా సమస్యలు పరిష్కరించుకోవాలంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. మొత్తం మీద ఇప్పుడు జానారెడ్డిని కొంత ముందుకు తీసుకురావడం, మరోవైపు జానారెడ్డి సూచనలు సలహాలతోటి రేవంత్ రెడ్డి ఎటువంటి అడుగు ముందుకేస్తారనేది కొంత ఉత్కంఠభరితంగా మారుతుంది. For more videos please watch hashtag.